చర్చిల్లో క్రైస్తవ కార్తీక దీపోత్సవం, ఇది వినటానికి చాలా ఘోరంగా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది అదే. ఒక ఛానల్ కాదు, చాలా న్యూస్ ఛానల్స్లో ఇది ఈ వారం రోజుల్లో చూడటం జరిగింది. ఇది ఎంతో ఘోరం. చర్చిల్లో క్రైస్తవ కార్తీక దీపోత్సవం ఎవరు చేస్తున్నారు అసలు అని హైందవ సహోదరులు విరుచుకుపడుతున్నారు. నిజమే, ఇది ప్రూఫ్లతో సహా దొరకటం జరిగింది. రెడ్ హ్యాండ్గా దొరికారు. కొంతమంది క్రైస్తవ సంఘాల వాళ్ళు ఇది చేస్తున్నారు. ఇది హైందవస్తులకు భయంకరమైన ఎగతాళైపోయి న్యూస్లకు వచ్చేసి ఏసుమాల కాపీ పేస్ట్, మీరెప్పుడు కాపీ పేస్టేగా అని ఇట్లా మాట్లాడటం, మమ్మల్ని కాపీ కొడుతున్నారు కదా ఇలా చెప్పటం, ఇంకా వేదాల్లో క్రీస్తు ఉన్నాడని చెప్పేసి మనోళ్ళు ఆ మధ్య ఈ వాల్ పోస్టర్లు వేసినప్పుడు వేదాల్లో క్రీస్తు ఉంటే బైబిల్లోకి ఎందుకు వెళ్ళారు మీరు, ఇటు వచ్చేసేయండి అని ఇట్లా మాట్లాడటం, ఈ అన్నింటికి కూడా కొన్ని సంఘాల వాళ్ళు వాళ్ళకి చేతులు ఇచ్చారు, అవకాశం ఇచ్చారు. కొన్ని చర్చిల్లో నిజంగానే భయంకరమైనటువంటి విగ్రహారాధన ఎక్కువైపోయింది. అదే కాదు, ఇప్పుడు ఈ చర్చిల్లో కార్తీక క్రైస్తవ దీపోత్సవంతో పాటు శనిగ్రహ పూజ కూడా వాళ్ళ చర్చిల్లో చేసినట్టుగా కూడా దొరికారు. ఇదేంటి అసలు, మనము అన్యులకి మనం చెప్పాల్సింది పోయి మనము విగ్రహారాధన టైపులోకి దిగిపోవటం ఏంటి? ఇది ఎక్కడుంది బైబిల్లో అసలు? అంత ఎగతాళి పూర్వకంగా క్రైస్తవత్వం అనేది ఎదురాచాల్సిన అవసరం ఏంటి? శనిగ్రహం పూజ అంట, వాళ్ళు చేస్తుంది అదే శనిగ్రహం పూజ అంట. సిలువు పెట్టేసి శనిగ్రహం పట్టుకుంది. శనిగ్రహం అనేటువంటిది బైబిల్లో ఎక్కడైనా ప్రూఫ్లుగా ఉందా? అది హైందవ సహోదరులు పాటిస్తూ ఉంటారు కదా, మరి దాన్ని నువ్వు పాటించడం ఏంటి? శనిగ్రహానికి అసలు దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి పట్టింది దెయ్యం శనిగ్రహం. శనిగ్రహం ఏం చేయలేదు, నవగ్రహాలు ఏమి చేయలేవు. ఆల్రెడీ మన భారతీయులకి నవగ్రహాల మీద భయం ఉండేది గతంలో. ఇప్పుడు ఒక క్రైస్తవుడు ఎప్పుడైతే చంద్రుడు అనే గ్రహం మీదకి వెళ్ళి మళ్ళీ బ్యాక్ వచ్చాడో అప్పుడు భయం పోయింది మన భారతీయులకి. గ్రహాల మీదకి వెళ్ళొచ్చు అని ఒక క్రైస్తవుడు భయం పోగొట్టాడు. అప్పటి నుంచి మన భారతదేశం కూడా గ్రహం మీదకి వెళ్ళటం మొదలుపెట్టింది. కానీ ఆచారాలు మాత్రం అలాగే చేస్తుంటే మరలా తిరిగి క్రైస్తవులు అని చెప్పుకొని కొన్ని సంఘాల్లో భయంకరమైనటువంటి విగ్రహారాధన చేసి పాడు చేసేశారు. ఎలాగంటే తెల్ల చొక్క బులు కండవ ఈ మధ్య వచ్చింది, కాపీ పేస్ట్ గాళ్ళు మీరందరూ అంటున్నారు కదా, ఇదే కారణం ఇవన్నీ కూడా. అంటే చొక్కాలు డ్రెస్సు కోడ్తో భక్తి చేయటం బైబిల్ ఎక్కడుంది? తెల్ల చొక్కా బులు కండవ వేశారు ఈ మధ్య.
సో ఈ తెల్ల కండవ వేసేసి బుల్ కండ వేసి తెల్ల చొక్కా వేసినప్పుడు వాళ్ళు ఏమంటారు? కాపీ పేస్ట్, మేము నల్ల బట్టలు వేస్తున్నాం, ఎర్ర బట్టలు వేస్తున్నాం, మీరు తెల్ల బట్టలు వేస్తున్నారు. తర్వాత దీపాలు వెలిగించడం, అక్కడ కొవ్వొత్తులు వెలిగించటం, దీపాలు వెలిగించటం. అసలు దీపాలు వెలిగిస్తే ఏమొచ్చిద్దండి? దేవుని యొక్క వాక్యం తెలియాలి కదా. అసలు ప్రభు ఏం చెప్తున్నారు? నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపం. మనమే ఒక దీపం, మనం వెలిగి 10 మందిని వెలిగించాల. ఆయన వాక్యం, దేవుని యొక్క వాక్యం, నా త్రోవలకు వెలుగు అని చెప్తే ఆయన వాక్యమే మనకు త్రోవకు వెలుగు, అదే దీపం. ఇంకా దీపాలు వెలిగించడం ఏంటి? విగ్రహారాధన టైపు కాకపోతే. ఎవరు అనేకుల్ని ఆయన వైపు తిప్పుతారో వాళ్ళు ఆకాశ నక్షత్రాల వలె, జ్యోతుల వలె ప్రకాశిస్తారు. అది మన దీపం. ఇట్లా కొవ్వొత్తులు వెలిగించటం, భయంకర విగ్రహాలు చేయటం, కొబ్బరికాయలు కొడటం, కర్పూరం కడ్డీలు వెలిగించటం, ఇవన్నీ విగ్రహారాధన కాదా? బైబిల్ యాక్సెప్ట్ చేస్తుందా? విగ్రహారాధన పాపం బైబిల్ చెప్తుంది. నిర్గమకాండం 20వ అధ్యాయం 4లో దేవుడు దీన్ని పాపంతో దేని రూపాన్ని కూడా మీరు పెట్టుకోకూడదు, ఆ రూపాన్ని పెట్టుకుని దానికి సాగిలపడకూడదు, అదే మీకు విగ్రహం పాపం అని చెప్పాడు. గలతీ 5:19-20లో కూడా ఏం చెప్పాడు? ఇది పాపంతో పోల్చాడు. విగ్రహారాధన ఒక పాపం, ఒక భయంకరమైన మోసం అని ప్రభు చెప్తే మళ్ళీ తిరిగి తిరిగి అటే వెళ్ళటం ఎంత ఘోరం అండి. సరే, కార్తీక పౌర్ణమి మాసమున పవిత్రతను కాపాడుకుంటున్నాం అని అంటంటే కార్తీక మాసంలో పవిత్రతను కాపాడుకుంటున్నాం అంటున్నారు వాళ్ళు. మేము పవిత్రతను కాపాడుకుంటున్నాం, మీరే వచ్చి మళ్ళీ మమ్మల్ని కాపీ కొట్టి అపవిత్రం చేస్తున్నారు. మీరు వచ్చి ఈ విగ్రహారాధన చేయటం, కార్తీక పౌర్ణమి దీపాలు వెలిగించటం, తర్వాత శనిగ్రహ పూజ చేయటం మాకు అపవిత్రమైపోతున్నాయా మీరు రావటం వలన మా దాంట్లోకి? వేదాల్లో క్రీస్తు ఉన్నారని చెప్తారేంటి? ఇదేంటి క్రైస్తవ కార్తీక దీపోత్సవం చేయటం ఏంటి? మమ్మల్ని అపవిత్రం చేయబాకండి, మీరు అక్కడే ఉండండి అంటున్నారు వాళ్ళు. సిగ్గు లజ్జ బుద్ధి లేనటువంటి కొన్ని బ్యాచ్లు వాళ్ళు ఇలా చేయటం యేసుక్రీస్తుకి నవ్వులు పాలు తీసుకురావటం తప్పితే ఇది ఏమంటారు మీరు చెప్పండి? విగ్రహారాధన భయంకరమైన పాపం. సరే, ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే మేము విగ్రహారాధనకి కలిసిపోతున్నాం అంటున్నారు మీరు. సరే, మేము విగ్రహాలకు పెట్టిన మీరు తినండి, మీరు ప్రార్థనకి వెళ్ళే మేము తింటున్నాం కదా అంటున్నారు కదా, మరి దీనికి ఏం చెప్తావు సమాధానం? సమాధానం చెప్పలేవు. భయంకరంగా తయారైపోయారు మన వాళ్ళల్లోనే సమ్ పీపుల్, కొన్ని సంఘాల వాళ్ళు గుండు కొట్టించుకోవటం, ఎంట్రీలు ఇవ్వటం, కొవ్వొత్తులు వెలిగించడం, కొబ్బరికాయలు కొడటం, ఈ మానపలేరా? కొంతమంది ఏమంటారంటే మాకు తెలియదండి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, మేము చెప్పినా కూడా వింటలేదంటే మానేసే, క్లోజ్ చేయి. అక్కడ నువ్వు విగ్రహారాధన ప్రోత్సహిస్తున్నావు, హైందవ సహోదరులకి ఎగతాళైపోయావు.
అయితే ఇప్పుడు ఇంకొకటి వచ్చింది తెర మీదకి, క్రైస్తవ హైందవ్యం. మీరు క్రైస్తవత్వాన్ని హైందవంలో కలిపేస్తున్నారా లేకపోతే హైందవత్వాన్ని క్రైస్తవత్వంలో కలుపుతున్నారా అని వాళ్ళు అంటూ ఎన్ని విషయాలు తీసుకొచ్చారంటే తెర మీదకి క్రైస్తవ హైందవ్యం అని టైటిల్ పెట్టారు. వాటిలో ఒకటి ఏంటంటే కలిసిపోవటం. అంటే అన్ని మతాలు సమానమే, అరే కలిసిపోతున్నారా వాళ్ళు, క్రైస్తవులు మన హైందవత్వంలోకి వచ్చేస్తున్నారు, అన్ని మతాలు సమానమే అని ఈ విగ్రహారాధన టైప్ చేయటం, అదే నువ్వు ఇండికేషన్ వాళ్ళకి ఇవ్వటం. సో వాళ్ళు కూడా ఏం చేశారు, ఇప్పుడు హోటల్లో మనం చూస్తాం చూడండి, మూడు మతాల గుర్తులు పెడతారు. ముస్లిం గుర్తు, యేసుప్రభు ఫోటో అండ్ హిందూస్ ఫోటో పెట్టి వాళ్ళు ఏమంటారంటే అన్ని మతాలు సమానమే. సాయిబాబా టెంపుల్ మీద కూడా ఆ మధ్య పెట్టారు, మూడు మతాల గుర్తులు పెట్టి మాకేమి భాయి భాయి అన్నారు ఆ మధ్య. సో ఇట్లాంటివన్నీ మనం ఆలోచిస్తే క్రైస్తవ హైందవ్యం అనేటువంటి ఫస్ట్ పాయింట్లో కలిసిపోతున్నారా మనలోకి అనేటువంటి పాయింట్ పట్టుకొచ్చారు. యేసుక్రీస్తు నమ్ముకున్నటువంటి విధానంలో వాళ్ళకు వాక్యం చెప్పటం అంటే వాళ్ళలో కలిసిపోవటం కాదు. రెండవది, వేదాల్లో క్రీస్తున్నాడు, వేదాల్లో క్రీస్తున్నాడు మొదలుపెట్టారుగా. వాళ్ళు ఏమంటున్నారు ఈ రెండో పాయింట్లో, వేదాల్లో క్రీస్తు ఉంటే మీరు ఎందుకు బైబిల్లోకి వెళ్ళారు? మన హైందవ గ్రంథాల్లోనే ఉండొచ్చుగా, మీరు వేదాల్లో క్రీస్తున్నాడు అని చెప్తున్నారుగా, బ్యానర్లు కడుతున్నారుగా అంటున్నారు వాళ్ళు. సో ఇవన్నీ కూడా ఇట్లాగూ భయంకరంగా చేసేసి మరి హైందవ క్రైస్తవత్వాన్ని రెచ్చగొట్టి మేము కూడా మీ హిందూస్లో కలిసిపోతాం అనే ఇండికేషన్ ఇస్తున్నారండి మీ వాళ్ళు అన్నట్టు చెప్తున్నారు వాళ్ళు. సో ఇదంతా తప్పు, అట్లా చేయకూడదు. నెంబర్ 3, హైందవ ఆచారాలు అవలంబించటం. అదే ఇందాక చెప్తేనే వాళ్ళు నల్ల డ్రెస్ వేస్తారు, ఎర్ర డ్రెస్ వేస్తున్నారు, మేము తెల్ల చొక్క బ్లూ కండవ, బ్లూ కండవ అనేటువంటిది ఇలా భయంకరంగా తయారయ్యారు. డ్రెస్ కోడ్, డ్రెస్ కోడ్లో ఏముంది, వాటితో పాటు డ్రెస్ కూడా మార్చేసావా? హృదయాన్ని మార్చుకోవాలి కదా, చెప్పేవాళ్ళకి చెడిపోతున్నారు. నాలుగవది, వాస్తు కూడా పాటించేవాళ్ళు క్రైస్తవత్వంలో బోల్డు మంది ఉన్నారు. నిజం కాదంటారా? మీరు చెప్పండి, వాస్తు పాటించట్లేదా? నువ్వు ఇల్లు ఓపెనింగ్ అర్ధరాత్రులు వాస్తు చూసి పెట్టుకుంటున్నావు, అటు పక్కన వాస్తు ఇటు పక్కన బైబిల్ కూడా పెట్టుకుంటావు, ఉపయోగం ఏముంది? వెచ్చగన్నా ఉండు చల్లగా ఉండమని చెప్తున్నాడు. అదే ఇప్పుడు వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళి, హైందవ అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళి, అబ్బాయి అన్ని దేవుళ్ళు సమానమేరా, బాయి బాయి మనమందరం ఒకటేరా అన్నామంటే నిన్ను చంకనెక్కించుకుంటారు, భుజాల మీద భుజాలేసి చేతులేసి తిరుగుతున్నారు. బైబిల్ అది ఒప్పుకోదు కదా. బైబిల్ ఏమంటది? నేనే దేవుణ్ణి, ఆకాశం కానీ ఆకాశం పైన కానీ భూమి కానీ భూమి కింద నేల ఎందు కానీ సమస్తములో నేను తప్పితే వేరే దేవుళ్ళు ఎవరు లేరు. I am the God, ఉన్నవాడును అనువాడును నేను ఒక్కడే దేవుణ్ణని బైబిల్ చెప్తుంది. అది మనం అలా వాళ్ళు ఒప్పుకోరు కదా మరి. కాబట్టి వాస్తు కూడా పాటించేసి వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్లే. అసలు భారతదేశానికి వాస్తు లేదు తెలుసా మీకు? భారతదేశానికి వాస్తు లేదు.
భారతదేశంలో ఎత్తుండాల్సిన పల్లం ఉంది, బంగాళాఖాతం ఉంది. నైరుతిన పల్లం ఉండాలి, ఎత్తుంది హిమాలయ పర్వతాలు. ఎత్తుండాల్సిన పల్లం, పల్లం ఉండాల్సిన ఎత్తుంటే ఏ భారతదేశం బాగలేదా? అద్భుతంగా ఉంది. వాస్తు అనే పేరుతో సంవత్సరానికి 500 కోట్ల వ్యాపారం చేసి జనాలు మోసం చేస్తున్నారు. అది చాలామంది బిజినెస్. సో ఇవన్నిటిని బట్టి నేను చెప్పేది ఏంటంటే, క్రైస్తవులారా జాగ్రత్త, మహానుభావుడు వస్తున్నాడు. అగ్నినేత్రములతో అపరంజి పాదములతో యూదాగోత్రపు సింహం వస్తున్నటువంటి రోజుల్లో నువ్వు విగ్రహారాధన సైడ్ పోవటం ఏంటి? తప్పు కదా. ఆ తప్పు ప్రభువు నీ మీద మోపుతున్నాడు. ఇప్పటికైనా సరి చేసుకో, చక్కపరుచుకో, జీవితాన్ని చక్కబెట్టుకో, వాక్యం తెలుసుకో, చక్కపరుచుకో. నేను ఎవరి పేర్లు చెప్పట్లేదండి ఓయ్, మన వాళ్ళకు కూడా చాలా కోపం ఉంది. వాళ్ళ పేర్లు చెప్పామంటే మమ్మల్ని అన్నాయండి ఈయన అని మొదలు పెడతారు మళ్ళీ. నేను ఎవరి పేరు చెప్పట్లా, ఎవరెట్లా చేస్తారో మీకు తెలుసు. ఒకవేళ అది తప్పు కాదు అంటే వాక్యానుసారంగా నిరూపించే తెలివితేటలు, జ్ఞానం నీ దగ్గర ఉందా మరి? ఇదిగో ఇట్లా ఏది కొవ్వొత్తులు, కొబ్బరికాయలు కొడతాం, కర్పూరం గుండు చేపించుకోవటం, కడ్డీలు వెలిగించటం, వాస్తు చూస్తాం, ఇవన్నీ కూడా బిబిలికల్ అండి అని నిరూపించగలిగితే నిరూపించు మరి. అసలు బైబిల్లో ఎవిడెన్స్ లేదు. కాబట్టి సరి చేసుకుందాం, చక్కపరుచుకుందాం.